పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ శరీరం మీద కాకి సొక్క వేసుకుని బిల్డప్లు కొడుతున్నారు. ఎన్ని రోజులు కొడతారు మీ బిల్డప్? ఎన్ని రోజులు ఎవరిని బెదిరిస్తారు? ఇష్టానుసారంగా పేద ప్రజల్ని, దళితుల్ని పోలీస్ స్టేషన్లో బంధించి వాళ్ళని బట్టలు ఇప్పి నగ్నంగా కొడుతున్నారు. ఎవడిచ్చాడు మీకు ఆ హక్కు? నీ ఇష్ట ప్రకారంగా నీ ఒంటి మీద యూనిఫామ్ ఉంటే కొడతావా? మర్డర్లు చేసిన వాడిని, అత్యాచారాలు చేసిన వాడిని జైల్లో పెట్టిన, పోలీస్ స్టేషన్లో పెట్టి పందులు మేపినట్టు మేపుతున్నావు. ఒక దళితులు మిమ్మల్ని ఏం చేశారు? దళితులు మీ దగ్గరికి ఏమన్నా వచ్చి మిమ్మల్ని దగ్గర డబ్బు డబ్బులు అడిగారా? లేదా మీ జీతం ఏమన్నా ఇవ్వమన్నారా? రీసెంట్గా చూస్తే రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లారీ డ్రైవర్ నడుపుకున్న వ్యక్తిని ఆపి వాళ్ళు పర్సనల్గా వసూలు చేసుకోవడానికి డబ్బులు మామూలు ఇష్టానుసారంగా ఆ పోలీసు అధికారి ఆ లారీ డ్రైవర్లు కొట్టడం జరిగింది. నిన్న ఒక మహిళని పోలీస్ స్టేషన్లో పెట్టి బట్టలన్నీ ఇప్పి ఆమెను కొడుతున్నాడు పోలీస్ అధికారి. మళ్ళీ వాళ్ళ కొడుకు ముందు, వాళ్ళ కొడుకు సెవెంత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, ఆ అబ్బాయి ముందు వాళ్ళ తల్లిని కొడుతున్నాడు. ఎంత బాధపడతాడు ఆ పిల్లోడు? మీరు చేసే తప్పుకి మళ్ళీ వీళ్ళ దళితులను బలి వేయడం. ఖబర్దార్, జాగ్రత్త. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు యూనిఫామ్ ఉందని చెప్పి మీ ఇష్టానుసారంగా చేస్తే మట్టుకి ఇదే ఫైనల్ వార్నింగ్.